Hello friends, welcome to Niru's kitchen. నేను మీ నీరు. ఇవాళ మనం గుమ్మడికాయతోటి అందరికీ నచ్చేలాగా ఒక స్వీట్ రెసిపీ నేర్చుకుందాం. అదే gummadikaya halwa. దాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గుమ్మడికాయ ముక్కను తీసుకోండి. గుమ్మడికాయలో గింజల్ని తీసేయండి. గుమ్మడికాయ తొక్క తీసేసి వాటిని చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ పీసెస్ని మళ్ళీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా అయితే సరిపోతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళను పోసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోండి. మీరు నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టి గుమ్మడికాయ సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. ఉడికాక వాటిని చల్లార్చి మిక్సర్లో వేసి ఫైన్ పేస్ట్ కింద చేసుకోండి. ప్యాన్లో గుమ్మడికాయ పేస్ట్ను వేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఉడికాక అందులో ఒక కప్పు షుగర్ని వేసుకోండి. నేను ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. షుగర్ మొత్తం కరిగేదాకా గుమ్మడికాయ పేస్ట్ని కలుపుతూ ఉండండి. షుగర్ మొత్తం కరిగిపోయాక మూత పెట్టుకుని మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ స్టేజ్లో మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ని కొంచెం వాటర్లో వేసి కలిపి ఆ కార్న్ఫ్లవర్ మిక్చర్ని వేసుకోండి. కార్న్ఫ్లవర్ మిక్చర్ ఉండలు కట్టకుండా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండండి. చక్కగా కలిసిపోయింది. దీనిలో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని వేసుకొని కలుపుకోండి. దాల్చిన చెక్క పొడి వేయటం మూలన మన హల్వాకి మంచి టేస్ట్ వస్తుంది. గుమ్మడికాయ పేస్ట్ దగ్గర పడ్డాక అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి గుమ్మడికాయ పేస్ట్ నెయ్యి మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకునేదాకా కలుపుతూ ఉండండి. నెయ్యి మొత్తం అబ్జార్బ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో యాలుక్కాయ పొడిని వేసుకోండి. నేను యాలుక్కాయల్ని పంచదారతో పాటు కలిపి పౌడర్ చేసుకున్నాను, అందుకే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని గుమ్మడికాయ పేస్ట్ నెయ్యిని అబ్జర్వ్ చేసేదాకా కలుపుకోండి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోండి.
గుమ్మడికాయ పేస్ట్ దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక టీ స్పూన్ వెనిల్లా ఎసెన్స్ని వేసుకొని కలుపుకోండి. గుమ్మడికాయ పేస్ట్ దగ్గర పడేదాకా కలుపుతూ ఉండండి. గుమ్మడికాయ పేస్ట్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసినట్టే. మీ దగ్గరున్న ప్లేట్ లేదా మౌల్డ్కి నెయ్యిని గ్రీస్ చేసుకోండి. తయారు చేసుకున్న గుమ్మడికాయ హల్వాని గ్రీస్ చేసుకున్న మౌల్డ్లోకి వేసుకోండి. పైన లేయర్ అంతా కూడా లెవెల్ చేసుకోండి. నేను స్పూన్కి నెయ్యిని రాసుకొని ఆ స్పూన్తో లెవెల్ చేసుకున్నాను. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారింది. ఇప్పుడు దీన్ని డీమౌల్డ్ చేసుకుందాం. సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది మన gummadikaya halwa. ఇప్పుడు దీన్ని మీరు కావాల్సిన షేప్స్లోకి కట్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్లో బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హల్వాని ఇలాగే సర్వ్ చేయొచ్చు, కానీ దీనికి మనం చిన్న స్పెషల్ టచ్ ఇద్దాం. ఒక బౌల్లో డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకోండి. మనం కట్ చేసుకున్న హల్వాని డెసికేటెడ్ పౌడర్ తోటి కోట్ చేసుకోండి. ఇవి చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. వీటిని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. మన gummadikaya halwa రెడీ అయిపోయింది. ఇవి తినడానికి రుచిగాను ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.